Hi guys, welcome back to my channel Parrot Thoughts. ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఒక మంచి హెల్దీ evening snack అని చెప్పేయచ్చు. ఈ మంచి స్నాక్ చేయడానికి చాలా వరకు మన ఇంట్లో ఉంటాయి. అందులో కొన్ని గుప్పడి శనగలు, పల్లీలు, పెసర్లు, బొబ్బర్లు, ఉలువలు, స్వీట్ కార్న్ ఇలా అన్నిటినీ గుప్పటి గుప్పటి తీసుకొని మనం ఫస్ట్ బాయిల్ చేసి పెట్టాలి. కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేయాలి. తర్వాత మనం పోపు పెట్టడానికి ఆనియన్స్ అండ్ మిర్చి ఇంకా కరివేపాకు, కొత్తిమీరని రెడీ చేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి ఉల్లిగడ్డలు ఇంకా పచ్చిమిర్చి వేసి మనం కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కావాలంటే కొంచెం కారం కోసం ఎండుమిర్చి కూడా యాడ్ చేయొచ్చు. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు ఇంకా అల్లం వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయిన తర్వాత మనం ఇందాక ఉడకబెట్టిన ఈ గింజల్ని వేసి మంచిగా మిక్స్ చేయాలి. ఈ గింజలు కాస్త వేడయ్యాక రుచికి తగినంత కారం ఇంకా ఉప్పు వేసి మంచిగా మిక్స్ చేయాలి. ఈ కారం పచ్చివాసన పోనీకి కాసేపు ఒక ప్లేట్ పెట్టి సిమ్లోనే ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు సిమ్లో మంచిగా ఫ్రై చే ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా ఆల్మోస్ట్ సిమ్లోనే ఉంటే మనకి ఆ స్నాక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యవంతమైన ఈ హెల్దీ స్నాక్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే so please subscribe to my channel. Thank you for watching.